నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న ప్రజలకు చేరువవుతున్న వెనిగండ్ల రాము, సొంత నిధులతో నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేస్తున్న రాముకు ధన్యవాదాలు తెలుపుతున్న ప్రజలు. రోజు రోజుకి ఎండ తీవ్రత ఎక్కువ అవడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్న వైద్యులు, ఎండ తీవ్రత అధికంగా ఉన్న సమయంలో వృద్ధులు, చిన్నపిల్లలు బయటకు రాకపోవటమే మంచిదంటున్న వైద్యులు. ఇంటింటికి తెలుగుదేశం అనే కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించడం జరుగుతుంది. గ్రామ గ్రామానికి వెళుతున్న వెనిగండ్ల రాముకు మహిళలు హారతులు పడుతూ బ్రహ్మరథం పడుతున్నారు. తమ సమస్యలు చెప్పుకునేందుకు ప్రజలు ముందుకు వస్తున్నారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే పేరుతో నియోజకవర్గ వ్యాప్తంగా వెనిగండ్ల రాము పర్యటించడం జరుగుతుంది. గ్రామ గ్రామాన ఉన్న సమస్యలు తెలుసుకోవడమే కాకుండా ప్రతి ఇంటికి వెళ్లి రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, TDP, JANASEANA ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడేందుకు ప్రజలు సహకరించాలని కోరడం జరుగుతుంది. ఏ గ్రామానికి వెళ్లినా కనబడే సమస్యలను తిలకించడమే కాకుండా గ్రామంలో ఉన్న సమస్యలను తన సెల్ఫీ వీడియో ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లేందుకు ప్రయత్నించడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని తన సొంత నిధుల ద్వారా పరిష్కరించే విధంగా చేస్తున్న కార్యక్రమాలకు ప్రజలు బ్రహ్మరథం పట్టడమే కాకుండా రాముకు జేజేలు కొడుతున్నారు. నాలుగు సార్లు గెలిపించిన ఎమ్మెల్యే తమ గ్రామ అభివృద్ధికి ఏమీ పట్టించుకోకపోయినా రాము సొంత నిధులతో అభివృద్ధిని చేపట్టడంతో రాము చేస్తున్న సేవా కార్యక్రమాలకు ప్రజలు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఓకే ఓకే.
తుమ్మలపల్లి గ్రామంలో సర్వే నెంబర్ డెబ్బై ఎనిమిదిలో ఉన్న ఎకరం తమ భూమిని అదే గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ తమ చేత దొంగ సంతకాలు చేయించుకొని పూర్వీకుల ఆస్తి అనే పేరుతో తన కూతురి పేరున రాయించుకోవడమే కాకుండా వెంటనే దాన్ని వేరొకరికి అమ్మి తమను మోసం చేస్తారని ఆరోపిస్తూ నేడు రాజమండ్రి ప్రాంతానికి చెందిన శాంతకుమారి అనే మహిళ ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని తమకు న్యాయం చేయాలని అధికారులను వేడుకోవడం జరిగింది.
నేను వి శాంతకుమారి, రాజమండ్రి మాది. నేను నా రెసిడెంట్ ఆఫ్ రాజమండ్రి అండి. మా అక్క వాళ్ళు ఉండేది బాంబేలో ఉంటారు. బాంబేలో మా అక్క వాళ్ళ బావగారికి ఆయనకి పిల్లలు లేనందువల్ల తమ్ముడు కొడుకు ఆర్మ్స్ట్రాంగ్ అనే అబ్బాయికి తుమ్మలపల్లిలో ఉన్న గ్రామంలో ఐదు ఎకరాల నలభై నాలుగు సెంట్లు వీలునామా రాసి ఇచ్చారు. ఆయన తొంభై ఆరు సంవత్సరాలు ఎంతో అయిపోయిన తర్వాత ఆయన ఆఫ్టర్ his death మా తమ్ స్వామిదాసు గారు, ఆయన తమ్ముడైన స్వామిదాసు గారి అబ్బాయి అంటే మా అక్క కొడుకు, ఆయన స్వాధీనంలో ఉంటున్నారు. అయితే దూరం బాంబేలో ఉండడం వల్ల ఉద్యోగరీత్యా కరోనా ఒక త్రీ ఇయర్స్, మా అక్క కూడా సిక్ అయ్యి మూడు నాలుగు సంవత్సరాలు మంచం మీద ఉండడం వల్ల ఆ బాబు రాలేకపోయాడు. రాకపోవడంతో నేను కూడా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో కొంచెం బిజీగా ఉండి రాలేకపోవడం వల్ల నేను ఇక్కడ వచ్చి నేను చూసుకోలేకపోయాను. ఇప్పుడు ప్రస్తుతం నేను చూసేది కూడా ఇప్పుడు మా బాబు నాకు, మా అక్కాళ్ళ బాబు నాకు పవర్ ఆఫ్ అటార్నీ రాశాడు. అందుచేత నేను వచ్చి ఇక్కడ నేను ఇవన్నీ అప్లై చేశాను. ఆర్ఎస్ నెంబరు సెప్టెంబర్లో నేను మా అక్క వాళ్ళ అబ్బాయి ఆర్మ్ స్ట్రాంగ్ ఇద్దరం వచ్చాం. సరే పేరు చెప్పచ్చు, గోడపాటి వెంకటేశ్వరరావు గారి ఇంటికి వెళ్తే పాస్బుక్లకు అప్లై చేద్దామమ్మా, ఫారాల మీద సంతకం పెట్టండి అని సంతకాలు పెట్టించుకున్నారు. రెండు మూడు సంతకాలు, మూడో నాలుగో సంతకాలు పెట్టించుకున్నారు బాబుతో. మేము అడిగాము, నేను ఎంటీ ఫారాల మీద పెట్టించుకుంటున్నారండి, మేము రాస్తామండి అని అంటే కూడా, లేదు లేదు మీరు తెలియదు కదా ఎలా రాయాలో, మాకు విఆర్ఓ ఉన్నాడు కదా నాగయ్య ఎవరో సమ్ ఎల్స్ పేరు చెప్పారు, ఆయన రాసుకుంటాడు అనేసి ఇది ఒకటి పెట్టిన తర్వాత అబ్బాయి ఇది ఓల్డ్ ఫారం కొత్త ఫారం మీద పెట్టండి అని అలాగా మూడు నాలుగు సంతకాలు పెట్టించుకున్నారు ఎంటీ ఫామ్స్ మీద. సరే మేము ఇంకా సెప్టెంబర్లో వచ్చేసాం. కానీ అక్కడ అతను లీజులో ఉన్నంత వరకు ఇంతవరకు మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల, ఒక్క రూపాయి కూడా లీజ్ అయ్యలేదు. మొన్న రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ అక్టోబర్ మేబీ అప్పుడు మాత్రం వన్ ల్యాక్ రూపీస్ వేశాడు. అంతకుముందు మేము ఫోన్ చేసి అడిగితే మీ డబ్బులు రోడ్లు వేసేసాము అని సమాధానం వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు డెబ్బై ఎనిమిది బై ఆర్ఎస్ నెంబర్ డెబ్బై ఎనిమిదిలో ఒక ఒక ఎకరం మాకు రాలేదు పాస్బుక్లో. మరి ఆయన ఏమెలా రాయించారో మా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని పాస్బుక్లు, టైటిల్ డీడు మా బావగారిది ఇచ్చాము. మా బాబుకు ఇప్పుడు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఆధార్ కార్డు అవన్నీ ఇచ్చాం. ఇస్తే చివరికి ఇప్పుడు ఏంటంటే తహసీల్దార్ గారికి అప్లై చేసాం. ఇలా డెబ్బై ఎనిమిదిలో మాకు ఆవిడ రిజిస్ట్రేషన్ అప్పుడు ఏం డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారు అది కొంచెం మాకు కాపీలు ఇప్పించమని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడిగామండి. అడిగితే అప్పుడు అక్కడ మా వాళ్ళే రిప్లై ఇచ్చింది ఏంటంటే, ఇది పంతొమ్మిది ఒకటి జనవరి పంతొమ్మిదిని పెట్టాము. నెక్స్ట్ పదిహేడు రెండున వాళ్ళు ఇచ్చిన రిప్లై ఏంటంటే తహసీల్దార్ గారు మా అలాంటి రికార్డు మా ఆఫీస్లో ఎక్కడ అవైలబుల్గా లేదు అని చెప్పి రిప్లై ఇచ్చారు. రిప్లై ఇచ్చిన తర్వాత మేము మళ్ళీ అది తీసుకుని ఆర్డీఓ గారికి లెటర్ పెట్టాం. ఇప్పుడు నేను ఆర్డీఓ గారి దగ్గరకు వచ్చాను. పంతొమ్మిదో తారీఖున మమ్మల్ని హీరింగ్ అని పిలిచారు. వచ్చి ఆయనతో మాట్లాడాం. మీరు రిజిస్టార్ ఆఫీసులో పెట్టారు కాబట్టి రిజిస్టార్ ఆఫీసులోనే మీరు ఆవిడ ఏమి సబ్మిట్ చేసిందో అక్కడ తీసుకోవాలమ్మా, ఇక్కడ కాదు అనేసి ఆయన ఇప్పుడు చివరికి ఏమి ఇచ్చారంటే, ఈ పై విషయాల దృష్ట్యా మీరు ఒకటి అదే సూచిక మీరు పెట్టిన అప్లికేషన్ అప్పీల్ ప్రకారంగా మీరు కోరిన సమాచారము లభ్యంగా లేదని ఈ లేఖ ద్వారా మీకు తెలియజేస్తున్నామని నాకు ఒక కాపీ ఇచ్చారు letter. This is for information. మరి మాకు ఆర్ఎస్ నెంబర్ డెబ్బై ఎనిమిదిలో ఒక ఎకరం మాకు రావాల్సి ఉన్నది, మా మా పాస్బుక్లో ఎంటర్ చేయాలి, అది మాదే.
గూడపాటి వెంకటేశ్వర నాయుడు.
గూడపాటి వెంకటేశ్వరరావు గారే నేనే అమ్మ అన్నీ చూస్తున్నాను ఈ విలేజ్లో, మొత్తం అన్నీ నా హ్యాండ్ ఓవర్లో ఉంటాయి, నేను కాపు కాసుకున్నామలని నా ఇంతవరకు ఉన్నాయని అని అన్నాడు ఆయన. కానీ ఇటీవల ఆ four acres forty four cent కూడా చిన్న జలక్కిచ్చారు మాకు. దాంతో మేము ఏం చేయాలో అది మేము చేయాలనుకుంటున్నాం. దాన్ని ఎక్స్ సర్పంచ్ అన్నారు, ex president ex president of Tummalapalli village. Sir, R S number seventy ఎయిట్లో ఉన్న వన్ ఏకర్ కోసం నేను నకళ్ళకి అప్లై చేస్తాను. అసలు ఎవరున్నారు, who is on record అని చెప్పి నేను అప్లై చేస్తే సమ్ గూడపాటి రాజేశ్వరి అనే ఆవిడ నాకు పసుపు కుంకుమ కింద వచ్చింది, నేను నా కోడలికి రా గిఫ్ట్ రాస్తున్నానని చెప్పేసి రెండు వేల పదమూడులో రాసేసింది. రాసిన తర్వాత ఆవిడ కోడలతో వాళ్ళ కోడలు మళ్ళీ ఎవరో నాగమణి అన్న ఆవిడకి బయట వాళ్ళకి అమ్మేసింది. అది ఎప్పుడు అదంతా between forty days, only forty days, forty డేస్లో ఒకళ్ళ పాస్బుక్ కూడా ఈవిడికి ఎలా వచ్చిందో తెలియదు. వెంటనే పాస్బుక్ కూడా రప్పించుకుంది, వాళ్ళ కోడలికి రాసింది గిఫ్ట్. కోడల నుంచి మళ్ళీ బయట ఎవరో నాగమణి అన్న ఆవిడకి అమ్మేయడం కూడా జరిగింది. ఇంత ప్రాసెస్ జరిగిపోయింది. మా మేమేంటని చూసుకునేటప్పటికి ఇంత ఉంది అక్కడ. ఈ గూడపాటి వెంకటేశ్వరరావు గారిని మేము నమ్మి ఆయన అన్ని విధాలా చూస్తున్నాడు కదా అని అనుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇంతవరకు రూపాయి మాకు ఇవ్వల. మొన్న మేము సెప్టెంబర్లో వెళ్ళి అడిగితే ఓ లక్ష రూపాయలు వేయించాడు మాకు, ఒక లక్ష అంతే. ఇంతవరకు మళ్ళీ రూపాయి తెలీదు.
తపాలా శాఖ ద్వారా ప్రజలకు మరిన్ని సేవలు అందించడమే కాకుండా ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన వారికి మంచి రిఫండ్ వచ్చే విధంగా పలు స్కీములు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవకాశాన్ని గుడివాడ మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని గుడివాడ తపాలా శాఖ సూపరింటెండెంట్ తెలియజేశారు. గుడివాడ తపాలా శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సూపరింటెండెంట్ మాట్లాడుతూ తపాలా శాఖ నుండి అందించే పలు పథకాల వివరాలను ప్రజలకు తెలియజేయడం జరిగింది.
మా తపాలా శాఖలో పొదుపు పథకాలు, ఇన్సూరెన్స్ పథకాలు విస్తృతంగా ఉన్నాయండి. ఇప్పుడు మేము ప్రస్తుతం డ్రైవ్స్ కండక్ట్ చేస్తున్నాం. మార్చి నెల బిజినెస్ డ్రైవ్స్లో భాగంగా కండక్ట్ చేస్తున్నామండి. ఎల్లుండి అంటే పదమూడవ తారీఖు నాడు why not one crore అనేటువంటి ఒక నినాదంతో గ్రామీణ తపాలా జీవిత బీమా మరియు తపాలా జీవిత బీమా ఈ రెండు కాన్సెప్ట్స్ని మేము ఇక్కడ ఒక కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ప్రీమియం సేకరించడానికి లక్ష్యంగా పెట్టుకున్నామండి. ఈ దీన్ని కూడా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోమని కోరుతున్నాము. అలాగే పోస్ట్ ఆఫీసులో అనేక చిన్న మొత్తాల పొదుపు పథకాలు ఉన్నాయి. ఈ పథకాలన్నింటినీ ప్రజలు సద్వినియోగం చేసుకోమని మీ నియర్ బై పోస్ట్ ఆఫీస్, మీ దగ్గరలో ఉన్న తపాలా శాఖ సిబ్బందిని సంప్రదించమని కోరుతున్నామండి. అలాగే డిజిటల్ ఇండియాలో భాగంగా డిజిటల్ ఇండియాలో భాగంగా ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అని ఒక సంస్థ మేము ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ని తీసుకొచ్చామండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశము గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి డిజిటల్ సేవలు అంటే ఇప్పుడు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫరు, ప్రభుత్వం వారు వేసే డబ్బులన్నీ కూడా ఈ పోస్ట్ ఆఫీసు ద్వారా వారు వారి గ్రామంలోనే వారి గడపలోనే పోస్ట్ మ్యాన్ ద్వారా తీసుకునే సౌకర్యం అండి. దీనికి ఏమిటంటే వాళ్ళు చేయాల్సింది ఒక ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అకౌంట్ని మీ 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 గ్రామాల్లోని పోస్ట్ మ్యాన్ గారి ద్వారా ఓపెన్ చేసుకోవడమే. మీరు పోస్ట్ ఆఫీస్ కూడా వెళ్ళవలసిన అవసరం లేదు, పోస్ట్ మ్యాన్ గారు ఓపెన్ చేస్తారు. ఇది ఓపెన్ చేసుకున్న తర్వాత దీంట్లో మీకు గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, జగనన్న పథకాలు కానివ్వండి, అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాలు కానివ్వండి, పంట బీమా సంబంధించి కేంద్ర ప్రభుత్వం వారు రైతులకు ఇచ్చే పథకాలు కానివ్వండి, ఇవన్నిటి సంబంధించిన డబ్బులన్నీ కూడా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లో వచ్చే అన్ని డబ్బులు కూడా వారి వారి గృహాల్లో ఎలాంటి ఆయాసము లేకుండా తీసుకునే విధానం ఇది ఆల్రెడీ జరుగుతోంది. ఇంకా దీన్ని కూడా ప్రాచుర్యంలోకి తీసుకొస్తారని నేను ప్రజలందరినీ కోరుతున్నాను. ఇది కాన్సెప్ట్ అండి. అలాగే ఈ ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ద్వారా గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ కూడా ఏర్పాటు చేశామండి. అంటే వారు ఒక మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు India post payment bank account open చేసుకున్న ప్రతి వినియోగదారుడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం చెల్లిస్తే వారికి పది లక్షల రూపాయల బీమా సౌకర్యం ఒక సంవత్సర కాలానికి ఇస్తారండి. ఆ సంవత్సర కాలం అయిపోయిన తర్వాత మళ్ళీ కావాలంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలతో వారు రెన్యువల్ చేసుకోవచ్చు. అలాగే ఒక సంవత్సర కాలంలో ఫ్రీగా ఫ్రీగా వైద్య ఖర్చులు వాళ్ళు ఏదన్నా మన జనరల్ చెకప్స్కి వాటికి కూడా ఒక సంవత్సర కాలంలో ఒకటి ఉంటుందండి. ఈ సౌకర్యాన్ని కూడా అందరూ వినియోగించుకోమని కోరుతున్నానండి. ఇట్లు తపాలా సూపరింటెండెంట్, గుడివాడ పోస్టల్ డివిజన్.
మార్చి నెలలోనే ఎండలు భారీగా వీస్తుండటంతో బయటకు రావాలంటేనే ప్రజలు భయపడే పరిస్థితులు నెలకొంటున్నాయి. మరో మూడు నెలల పాటు పగటి ఉష్ణోగ్రతలు మరింత ఎక్కువ కానున్న నేపథ్యంలో ప్రజలు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలని వైద్యులు సూచించడం జరుగుతుంది. చంటి పిల్లలు, వృద్ధులు బయటికి వచ్చినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. అదేవిధంగా వాతావరణంలో వెంట వెంటనే మార్పులు చోటు చేసుకోవటం వల్ల అనారోగ్యాలకు గురి అయ్యే ప్రమాదం ఉంటుందని, కావున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యాధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వచ్చే నెలలో నలభై డిగ్రీల వరకు ఎండ తీవ్రత చేరుకోవడంతో మే, జూన్ నెలలో యాభై డిగ్రీల వరకు ఎండ చేరుకునే అవకాశం ఉంటుందని, కావున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సైతం సూచించడం జరుగుతుంది. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న ప్రజలకు చేరువవుతున్న వెనిగండ్ల రాము, సొంత నిధులతో నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేస్తున్న రాముకు ధన్యవాదాలు తెలుపుతున్న ప్రజలు.
రోజు రోజుకి ఎండ తీవ్రత ఎక్కువ అవడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్న వైద్యులు, ఎండ తీవ్రత అధికంగా ఉన్న సమయంలో వృద్ధులు, చిన్నపిల్లలు బయటకు రాకపోవటమే మంచిదంటున్న వైద్యులు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
Audio Jungle.